క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. ఈ దినము జీవవాక్కులో నీ సాక్ష్యము గురించి మౌనముగా ఉండకు, అతని మంచితనాన్ని ప్రచురించు. కీర్తనకారుడు ఇరవై ఆరవ అధ్యాయము ఏడవ వచనంలో, నేను కృతజ్ఞతాస్వరముతో ప్రచురిస్తాను మరియు నీ అద్భుత కార్యములన్నిటిని గురించి చెప్తాను. రాజైన దావీదు దేవుని మంచితనాన్ని ప్రచురించే అవకాశం కోసము చాలా ఉత్సాహంగా ఉన్నాడు. దీని అర్థం ఏమిటంటే, దేవుడు తన కోసము ఏం చేశాడో తెలియజేయడానికి అతను ప్రతి క్షణము వెతుకుతున్నాడని అతను ప్రకటించాలని కోరుకున్నాడు మరియు దేవుని మంచితనాన్ని ప్రజలలో ప్రాచుర్యం చేశాడు. అయితే మీరు ప్రపంచానికి మీ సాక్ష్యాన్ని ఎలా వ్యక్తపరచాలనుకుంటున్నారు? మీ హృదయ అంతరంగంలో నుండి దీన్ని చేయడము నేర్చుకోవాలి. ఎల్లప్పుడూ సాక్ష్యం ఇవ్వడానికి గొప్ప అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండండి. మీ సాక్ష్యాన్ని పంచుకోవడం ద్వారా కష్ట సమయాల్లో ఉన్న ఎవరికైనా ప్రోత్సాహాన్ని అందిస్తుంది. యోబు ఇరవై రెండు ఇరవై తొమ్మిదిలో మనుషులు పడగొట్టినప్పుడు పైకి లేపబడుదువు, వినయముగల వానిని ఆయన రక్షించును. మీ సాక్ష్యము పైకి లేపగల శక్తి కలిగి ఉంది. మీ సాక్ష్యము గురించి మౌనంగా ఉండకండి, ఎల్లప్పుడూ సాక్ష్యం ఇవ్వండి. నీ సాక్ష్యము ఒక ప్రవచనము. దేవుడు మీ మాటలను నెరవేర్చడానికి ఎదురు చూస్తూ ఉన్నాడు. అతను మీ మాటలను జీవితంలో ఆశీర్వదించడానికి ఎదురు చూస్తున్నాడు. కాబట్టి సాక్ష్యాన్ని సరిచేయమని వేడుకోండి. కీర్తన ఇరవై ఆరో అధ్యాయం ఏడవ వచనంలో, కాబట్టి నేను కృతజ్ఞతతో బిగ్గరగా నిన్ను స్తుతిస్తాను మరియు నీ అద్భుత కార్యాలన్నిటినీ ప్రకటిస్తాను. మీ సాక్ష్యాలు ఆత్మలను గెలుచుకోవడానికి ఒక సాధనము అని గ్రహించండి. దేవుడు ఎంత గొప్పవాడో, ఆయన లోకమంతటికి ఏమై ఉన్నాడో తెలియజేయండి. మీ సాక్ష్యము ద్వారా చాలామంది ఆయన వద్దకు పరిగెత్తుకుంటూ రావాలి. ఆ విధంగా నిత్య జీవానికి స్వరంగా మారండి, శాశ్వతమైన జీవితానికి తలుపుగా మారండి. హల్లెలూయా. నాతో పాటు ఒప్పుకోలు ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, నేను మీ మంచితనాన్ని గూర్చి ప్రపంచానికి సాక్ష్యమిస్తాను. మీ ప్రేమ గురించి నేను మౌనంగా ఉండను. మీ విశ్వాసం గురించి నిశ్శబ్దంగా ఉండను. నేను సాక్ష్యమిస్తాను. చాలామంది ప్రోత్సహించబడాలి, ఉద్ధరించబడాలి మరియు అనేకులు క్రీస్తును పొందుకోవాలి. ఆత్మ యొక్క శక్తి ద్వారా నా సాక్ష్యము యేసునామములో అనేక మందిపై ప్రభావం చూపాలి. ఆమెన్.